Welcome to B Telugu News. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని పద్మావతి కళ్యాణ మండపంలో బుధవారం బద్వేల్ నియోజకవర్గం వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కార్యవర్గ సభ్యుల కోసం ఘనంగా అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు బలరాం రెడ్డిని, ప్రధాన కార్యదర్శి ఖాజావలిని, సలహాదారుడు గురుస్వామిని, ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి, రామచంద్రయ్యలను, సంయుక్త కార్యదర్శి బాలాజీ, కోశాధికారి రసూల్, పలువురిని సభ్యులను జర్నలిస్ట్ మిత్రులు శాల్వాతో, పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల ఐక్యత, అభివృద్ధి, అభ్యున్నతి, హక్కుల సాధన, సమస్యల పరిష్కారం దిశగా అందరం కలిసి పనిచేస్తామని, జర్నలిస్టుల మిత్రులకు అండగా ఉంటామని, వారి గౌరవాన్ని పెంపొందించడం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్తా భూపాల్ రెడ్డి, స్నేహ TV Pichaiah, Rajasekhar, HN9 Vijay, hope TV Narasimha, ఈరోజు మౌలాలి, ప్రజాశక్తి రాజు, సూర్య జగదీశ్వర్ రెడ్డి, ఏవి తెలుగు వెంకట సుబ్బయ్య, ప్రవీణ్, B news Suresh, Veeranarayana, ఐవారయ్య, AR5 Srinivasulu, Guraiah, Balasubbaiah, Obaiah, Yohan, INB TV Srikanth, Pawan తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా మీద గౌరవంతో, నేను ఒక సీనియర్ రిపోర్టర్ అనే ఉద్దేశంతో మీరందరూ నాకు ఇంత బరువైన బాధ్యతను అప్పగించారు. దాన్ని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ అందరికీ న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. కేవలం అక్రిడేషన్ ఉన్నవాడే విలేకరి అంటే అది లైసెన్స్ పిల్ల కాదు. ఆర్ఎన్ఐ నెంబర్ వచ్చిన ప్రతి పత్రికకు విలేకరిగా పనిచేసేవాడు విలేకరి. కేవలం అక్రిడేషన్ ప్రామాణికం కాదు. చేతిలో దమ్ముండాలి, వార్త రాసే ధైర్యం ఉండాలి, అతనే విలేకరి. కొంతమంది స్వార్థపరులు, మాకు అక్రిడేషన్ ఉంది, వాళ్ళకి అక్రిడేషన్ లేదు, వాళ్ళు విలేకరి కాదు, మేమే విలేకరులు చెప్పుకునే వాళ్ళు పెద్దలు నా దృష్టిలో. దమ్ముంటే వార్తలు రాయండి, విలేకరులు నిరూపించుకోండి అని నేను చెప్తున్నాను. సంగతి. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళతోనే మన వ్యవస్థ ఈరోజు నాశనం అయిపోయింది. చేతిలో దమ్ము ఉండదు, చేతిలో దమ్ము ఉండదు, వార్త రాసే ధైర్యం ఉండదు. అలాంటి వాళ్ళే ఈరోజు ముందున్నారు. మనలాంటి వాళ్ళందరూ వెనుకున్నారు. మీరే ఆలోచించుకోండి. మీ అందరికీ న్యాయం జరిగే విధంగా నా సాయశక్తులా చేస్తాను. మీ అందరి సహాయ సహకారంతో అక్రిడేషన్ లేని విలేకరికి కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను, ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా కృషి చేస్తాను. ఏ నాయకులు ఒకటైనా మీ సహకారంతో కొట్లాడైనా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా నేను కృషి చేస్తాను. ఆ ధైర్యం నాకుంది. మేమేదో ఇంకొక మీ సమావేశము ఇంకొక యూనిట్ పెట్టాము, వారి యూనియన్ చిన్నది, మా యూనిట్ పెద్దది అని చెప్పుకునే వాళ్ళందరినీ పెట్టుకునేయండి. మన యూనియన్ మనం ముందుకు తీసుకుపోదాం. ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి, దాన్ని గమనించుకొని అందరూ ముందుకెళ్దాం. మీ నమ్మకాన్ని మాత్రం నేను ఏనాడు వమ్ము చేయను. అర్ధరాత్రి 1 గంట టైంలో ఫోన్ చేసిన మీ ఫోన్ కోసం నా ద్వారం, నా ఫోన్ తలుపు తెరిచే ఉంటాయి. ఎక్కడికి రమ్మన్నా నా పత్రికా మిత్రులకు ఏ సమస్య జరిగినా ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను. ఇంకా ఆమె ఇంకపోతే చాలా నష్టపోయిన వారు ఉన్నారు మనలో. ఈరోజు ఖర్చులకు లేని సమయంలో సందర్భాలు కూడా చాలా మంది ఎదుర్కొంటున్నారు. మాకేదో అక్రిడేషన్లు ఉన్నాయని ముందు ముందు పోయే వాళ్ళందరినీ చూస్తున్నాం. వాళ్ళందరినీ మీరు చూసి బెదిరిపోవద్దు. వచ్చే రోజు మనకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఆ విధంగా ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తానని మిత్రులందరికీ.